ఉందండి. హలో హలో, అనగనవా అనాడోనగా. ఈ సమాజంలో అనేక మార్పులు రావాలని, మా భూములు, మా నీళ్లు, మా వనరులు రావాలని అనేక మంది ప్రాణాలు త్యాగం చేశారు. అలాంటి అమరవీరులకు జోహార్. అంతేకాదు, అనేక మంది అమరవీరులైపోయారు. మన నిజామాబాద్ జిల్లాలోనే పోలీస్ కిష్టన్న తన పిస్తోల్ తోటి కాల్చుకొని తెలంగాణకు అమరత్వం అయ్యాడు. వస్తున్నటువంటి ట్రైన్ను ఆపి కరీం లాంటి వాళ్ళు ముక్కలు ముక్కలైపోయారు.
कितने देर हुआ स्टार्ट करके?
అమ్మలారా, నా ప్రియమైన తల్లులారా, మనమంతా సామాన్యులం. నేను కూడా ఏ పార్టీ సభ్యుని కాదు. అయినా ఈరోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న నేను ఇక్కడున్న రైతాంగం గురించి మిమ్మల్ని అందరినీ చూసి రెండు ముచ్చట్లు పాట పాడదామని వచ్చాను. కానీ మొట్టమొదట తెలంగాణ ఉద్యమంలో పాడిన ఆ పాట పాడి వినిపిస్తాను. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, మన మన కులపలు ఆడునరా మ్యూజిక్ వాళ్ళు సరిగా కలిసిటాడు చూడురు బిడ్డ. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా,
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పొడుస్తున్న పొద్దు నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
భలే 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 భలే. పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
గౌరవనీయులు
వచ్చేసిండా? అందరికీ వందనాలు. మన నాయకుడు వచ్చిండు కాబట్టి
గౌరవనీయులు మనందరి ఆశా జోషి.
పోరు తెలంగాణ వందనాలు.